Suryapet జిల్లా తుంగతుర్తిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. తిరుమలగిరి మండల కేంద్రంలో రుణమాఫీపై బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ధర్నా చేపట్టారు. దీంతో కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పరస్పరం రాళ్లు, కోడిగుడ్లు విసురుకున్నారు. మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ వాహనంపై దాడికి పాల్పడ్డారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. తిరుమలగిరి మండల కేంద్రంలో రుణమాఫీపై బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ ధర్నా చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అశోక్ అడిగి తెలుసుకుందాం. అశోక్,
వర్గం తిరుమలగిరిలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఏదైతే ఇవాళ రుణమాఫీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ధర్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుమలగిరి మండల కేంద్రంలో తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ తన అనుచరుల వర్గాలతో కలిసి, పార్టీ శ్రేణులతో కలిసి ధర్నా చేపట్టారు. ఆ ధర్నాకు సంబంధించి ధర్నా కొనసాగుతున్నటువంటి సందర్భం నేపథ్యంలోనే ఆ పక్కనే ఏదైతే ఎమ్మెల్యే మందుల సామేల్ వర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమం చేపట్టారు. సో రెండు కార్యక్రమాలు కూడా పక్క పక్కనే ఉండడం, పరస్పరం నినాదాలు చేస్తున్నారు. వెంటనే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఆ క్యాడర్ అంతా కూడా రాళ్ల దాడి అటు టీఆర్ఎస్ పార్టీ చేసింది. మనం చూస్తున్నాం విజువల్స్ లో స్పష్టంగా రాళ్లు విసురుతున్నారు. సో పోలీసులు కూడా చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు కూడా కొంతమందికి దెబ్బలు తగినట్టుగా సమాచారం ఉంది. మరోవైపు మాజీ ఎమ్మెల్యే కిషోర్ వాహనం పైన కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దాడి చేసినట్టుగా సమాచారం. ఈ దాడిలో కిషోర్ వాహనం ధ్వంసమైంది. మొత్తంగా చూసినట్లయితే ప్రస్తుతం తిరుమలగిరి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మధ్య పరస్పరం దాడులు జరిగిన నేపథ్యంలో ఒక్కసారి అయితే ఉద్రిక్తంగా మారింది. పోలీసులు అయితే పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు అదుపు చేసిన పరిస్థితి ఉంది. Shweta.
right Ashok, thank you.